అందరికీ నమస్కారం. వృషభరాశివారికి అక్టోబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. వృషభ రాశి అక్టోబర్ 2024 నెలవారీ జాతకం. సూర్యుడు అక్టోబర్ మొదటి 15 రోజులు ఐదవ ఇంటిలో, అక్టోబర్ 17 నుండి మీ ఆరవ ఇంటిలో సంచరించడం వల్ల చాలా విషయాలు మెరుగవుతాయి. శుక్రుడు మాసం ప్రారంభంలో మీ ఆరవ ఇంట్లో, తరువాత ఏడవ ఇంట్లో ఉన్న శుక్రుడు మానసిక కల్లోలం మరియు సంబంధాలలో సమస్యలను సృష్టిస్తాడు. మీ మూడవ ఇంట్లో అంగారకుడి సంచారం మీకు అదృష్టాన్ని ఇస్తుంది. బుధుడు మాసం ప్రారంభంలో మీ ఐదవ ఇంట్లో, తరువాత ఆరవ ఇంటిలోని బుధుడు సంచారం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. మీ 11వ ఇంట్లో రాహువు మీ కెరీర్ మరియు ఆర్థిక వృద్ధికి మంచి మద్దతునిస్తుంది. శుభవార్త ఏమిటంటే మీ జన్మరాశిలో గురుగ్రహం తిరోగమనం వైపు వెళుతోంది. అక్టోబర్ 17 తర్వాత మీకు పెద్ద అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ నెల చివరి వారంలో శని యొక్క సంచార ప్రభావం కూడా మెరుగుపడుతుంది. మీ ఐదవ ఇంట్లో కేతువు సమస్యను సృష్టిస్తుంది. మొత్తానికి ఈ నెల చాలా కాలం తర్వాత అద్భుతంగా కనిపిస్తోంది. ఈ నెల ప్రారంభం అద్భుతంగా కనిపించినప్పటికీ మీరు అక్టోబర్ 15 నుండి అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. ఈ నెల చివరి వారంలో మీరు సంతోషంగా ఉంటారు. మరిన్ని ప్రయోజనాలను పొందడానికి మీరు సంతోషమాతను పూజించవచ్చు. దాదాపు 4 నెలల సుదీర్ఘకాలం తర్వాత మీరు అక్టోబర్ 17 నుండి గణనీయమైన ఉపశమనం పొందుతారు. మీరు చాలా మంచి పురోగతిని సాధిస్తారు. అక్టోబర్ 17 తర్వాత విజయాన్ని చూస్తారు. వృషభరాశివారికి కెరీర్ పరంగా చూస్తే పరిస్థితులు దయనీయంగా కనిపిస్తున్నాయి. మీలో కొందరు ఇప్పటికే మీ ఉద్యోగాన్ని కోల్పోయి ఉండవచ్చు. మీరు మీ కార్యాలయంలో అవమానానికి గురైతే ఆశ్చర్యపోనవసరం లేదు. మీకు ఈ పరీక్ష మరో 2 వారాలపాటు కొనసాగుతుంది. అయితే శుభవార్త ఏమిటంటే మీరు అక్టోబర్ 16 నుండి పురోగతిని ప్రారంభిస్తారు. మీ మొదటి ఇంటిలో ఉన్న బృహస్పతి తిరోగమనంలోకి వెళ్లడం మీకు చాలా మంచి ఉపశమనాన్ని ఇస్తుంది. మీ ఆరవ ఇంటిలో సూర్యుడు మరియు మీ మూడవ ఇంటిలో ఉన్న కుజుడు మీ వృద్ధిని వేగవంతం చేస్తాయి. మీ గత తప్పులను మీరు గ్రహిస్తారు. మీరు మీ సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఈ పరీక్ష దశను దాటడానికి మీకు మార్గనిర్దేశం చేయగల మంచి గురువు కూడా మీకు మీ కార్యాలయంలో లభిస్తారు. మీరు ఇప్పటికే మీ ఉద్యోగం కోల్పోయినట్లయితే ఈ నెల చివరి వారంలోగా మీకు తాత్కాలిక లేదా కన్సల్టింగ్ ఉద్యోగం లభిస్తుంది. మీ పని ఒత్తిడి అదుపులో ఉంటుంది. అయితే ప్రమోషన్ లేదా బోనస్ ఆశించడానికి ఇది సరైన సమయం కాదు. అయితే గత 4 నెలలతో పోలిస్తే ఈ నెల ద్వితీయార్థం అద్భుతంగా కనిపిస్తోంది. వృషభరాశివారికి అక్టోబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే మీరు కొన్ని నెలలుగా ఎటువంటి విరామం లేకుండా చాలా పెద్ద పరీక్షను ఎదుర్కొంటున్నారు. మీరు మీ మొత్తం అప్పులు, ఆర్థిక సమస్యలతో భయపడవచ్చు. మీకు ఈ పరీక్ష దశను మరో 2 వారాలపాటు ఉంటుంది. మీకు బ్యాంకు రుణాలు ఆలస్యం అవుతాయి.
అక్టోబరు 17 నుండి విషయాలు మీకు అనుకూలంగా మారతాయి. బృహస్పతి తిరోగమనం మీకు చాలా పెద్ద ఉపశమనాన్ని ఇస్తుంది. మీరు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న బ్యాంకు రుణాలు ఎటువంటి ఆలస్యం లేకుండా ఆమోదించబడతాయి. మీ వ్యాపార భాగస్వాములతో సమస్యలు పరిష్కరించబడతాయి. మీ కొత్త వ్యాపార భాగస్వాములు మరియు పెట్టుబడిదారులు మీ ఆర్థిక సమస్యలను తగ్గించడంలో మీకు సహాయం చేస్తారు. మీ మూడవ ఇంట్లోకి ప్రవేశించిన అంగారకుడు మీ పోటీదారులకు వ్యతిరేకంగా బాగా పనిచేయడంలో మీకు సహాయం చేస్తుంది. మీ యజమానితో ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయి. మరింత మంది కస్టమర్లను ఆకర్షించడానికి మరియు డబ్బు ఆదా చేయడానికి మీ వ్యాపారాన్ని మెరుగైన ప్రదేశానికి తరలించడానికి ఇది మంచి సమయం. మొత్తానికి ఈ నెల ద్వితీయార్ధం మీరు చాలా నెలలుగా ఎదురుచూస్తున్న మీకు చాలా పెద్ద రిలీఫ్ ఇస్తుంది. వృషభరాశికి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే మీరు మొత్తం అప్పులతో ఎలా బతకాలని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. అయితే శుభవార్త ఏమిటంటే ప్రస్తుత పరీక్ష దశ అక్టోబర్ 16న ముగియనుంది. పనులు మీకు అనుకూలంగా జరగడం ప్రారంభిస్తాయి. మీ ఆర్థిక సమస్యలను పరిష్కరించడానికి విదేశంలోని మీ స్నేహితులు తమ సహాయాన్ని అందిస్తారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. మీ రుణాన్ని ఏకీకృతం చేయడానికి మీ రీఫైనాన్సింగ్ ప్రయత్నాలు అక్టోబర్ 23 తర్వాత విజయవంతమవుతాయి. మీరు మీ నెలవారీ బిల్లులను విజయవంతంగా తగ్గిస్తారు. మీరు ముందుకు వెళ్లడానికి వడ్డీ కంటే ఎక్కువ అసలు చెల్లిస్తారు. ఈ నెల నుండి మీ క్రెడిట్ స్కోర్ మెరుగుపడుతుంది. ఈ నెల చివరి వారంలో మొత్తంగా విషయాలు మీ నియంత్రణలోకి వస్తాయి. ఈ నెలాఖరులోగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడటంతో మీరు సంతోషంగా ఉంటారు. మీ సమయం వచ్చే 3 నెలల వరకు మాత్రమే బాగుంటుంది. కాబట్టి మీకు మరొక పరీక్ష దశ ఉంటుంది. వృషభరాశి పెట్టుబడులు విషయానికి వస్తే మీరు వృత్తిపరమైన వ్యాపారులు, దీర్ఘకాలిక పెట్టుబడిదారులు మరియు స్టాక్ మార్కెట్లో చాలా డబ్బును కోల్పోయి ఉండవచ్చు. మీరు ఎంత సాంకేతిక విశ్లేషణ చేసినా మీరు వ్యాపారం చేసే దానికి విరుద్ధంగా పనులు జరుగుతాయి. మీరు డబ్బును అప్పుగా తీసుకుని ఉండవచ్చు. ఊహాజనిత వ్యాపారంలో ఆ డబ్బును కూడా కొనసాగించవచ్చు. మీరు తదుపరి 2 వారాల పాటు మరొక బూస్టర్ దశను దాటుతారు. అక్టోబర్ 16 నుండి పనులు విషయాలు మీకు అనుకూలంగా మారుతాయి. మీ దీర్ఘకాలిక స్టాక్ పెట్టుబడులు అక్టోబర్ 17 తర్వాత మంచి రాబడిని ఇవ్వడం ప్రారంభిస్తాయి. అయితే మీ జన్మ జాతకం బలం లేకుండా ఏదైనా ఊహాజనిత వ్యాపారం చేయడం మంచిది కాదు. మీరు అనుకూలమైన మహాదశను నడుపుతుంటే అక్టోబర్ 17 తర్వాత మీరు నష్టాల నుండి కోలుకుంటారు. వృషభరాశి ఆరోగ్యం విషయానికి వస్తే మీరు గత కొన్ని నెలలుగా మీ ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండవచ్చు. ఈ నెల మొదటి 2 వారాలు కూడా అద్భుతంగా కనిపించవు. అయితే విషయాలు క్రమంగా మెరుగుపడతాయి. సరైన వైద్య నిర్ధారణతో మీ ఆరోగ్య సమస్యకు మూలకారణాన్ని మీరు కనుగొంటారు. బృహస్పతి తిరోగమనం మరియు మీ 11వ ఇంట్లో రాహువు ఉన్నారు. అక్టోబర్ 16 నుండి మీకు వేగవంతమైన వైద్యం అందజేస్తుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం మరియు పిల్లల ఆరోగ్యం ఈ నెల చివరి వారంలో మెరుగుపడుతుంది. వృషభరాశివారికి ఈ నెలలో కుటుంబం జీవితం పరిశీలిస్తే మీ 1వ ఇంటిలో ఉన్న బృహస్పతి, మీ 6వ ఇంటిలో ఉన్న శుక్రుడు మీ కుటుంబ వాతావరణంలో మరిన్ని సమస్యలను కలిగిస్తాయి.
అది మీ జీవిత భాగస్వామితో, బంధువులలో అవాంఛనీయ కలహాలు మరియు తగాదాలు ఉంటాయి. మీ పిల్లలు మీ మాటలు వినరు. కానీ శుభవార్త ఏమిటంటే విషయాలు మీకు అనుకూలంగా మారతాయి. అక్టోబరు 16న సూర్యుడు మీ 6వ గృహంలోకి ప్రవేశించినందున రుణరోగ శత్రుస్థానము. మీరు మీ కుటుంబంతో మంచి నాణ్యమైన సమయాన్ని వెచ్చిస్తారు. వారి అవసరాలను అర్థం చేసుకుంటారు. మీరు అక్టోబర్ 17 నుండి కుటుంబ సమస్యలను పరిష్కరిస్తారు. మీకు అనుకూలమైన మహాదశ నడుస్తున్నట్లయితే ఈ నెల చివరి వారంలోగా మీ మానసిక ప్రశాంతత మరియు మంచి నిద్రను పొందుతారు. అక్టోబర్ 23 తర్వాత శుభ కార్యక్రమాలను నిర్వహించడం మంచిది. మీ పెండింగ్లో ఉన్న న్యాయపరమైన విషయాల్లో కూడా మీరు చాలా మంచి పురోగతిని సాధిస్తారు. మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే గత కొన్ని నెలలుగా ప్రేమికులు చాలా బాధాకరమైన దశను అనుభవిస్తున్నారు. మీరు విడిపోవడం లేదా ఆందోళన, టెన్షన్ మరియు మానసిక క్షోభకు గురైనప్పటికీ ఆశ్చర్యపోనవసరం లేదు. మీ సంబంధంలో మూడవ వ్యక్తి రాక మీ మానసిక ప్రశాంతతను ప్రభావితం చేస్తుంది. అక్టోబరు 16 వరకు మీరు పరీక్ష దశను అధిగమించిన తర్వాత మీరు అంతర్గత శత్రువుల ద్వారా సమస్యను కలిగి ఉంటారు. మీ మొదటి ఇంటిపై బృహస్పతి తిరోగమనం, మీ 11వ ఇంటిపై రాహువు మరియు మీ మూడవ ఇంటిపై ఉన్న కుజుడు మీకు సంబంధంలో మంచి అదృష్టాన్ని ఇస్తారు. అక్టోబరు 23 తర్వాత మీరు మీ భాగస్వామితో సమస్యలను పరిష్కరించుకుంటారు. మీరు మీ భావోద్వేగ గాయం నుండి బయటపడతారు. మీరు రిలాక్స్గా ఉంటారు. చాలా కాలం తర్వాత మంచి నిద్ర పొందుతారు. మీకు అనుకూలమైన మహాదశను నడుస్తున్నట్లయితే మీ ప్రేమ వివాహం మీ తల్లిదండ్రులు ఆమోదం పొందుతుంది. వివాహిత జంటలు అక్టోబర్ 17 తర్వాత మంచి అవగాహన కలిగి ఉంటారు. అక్టోబర్ 23 తర్వాత సంతానం అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తాయి. వృషభరాశి విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల మొదటి 2 వారాలు విద్యార్థులకు పరీక్షా దశ కానుంది. మీరు మానసికంగా, శారీరకంగా ప్రభావితమవుతారు. సూర్యుడు మీ 6వ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత మీరు బాగా పనిచేయడం ప్రారంభిస్తారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు మీ గత పొరపాట్లను గ్రహించి మీ చదువులపై దృష్టి సారిస్తారు. మీరు మంచి కళాశాల, విశ్వవిద్యాలయం నుండి కూడా ప్రవేశాన్ని పొందుతారు. ఈ నెల చివరి వారంలో మీరు శుభవార్త వింటారు. వృషభరాశి ప్రయాణాలు విషయానికి వస్తే మొదటి 2 వారాలు మీరు వీలైనంత వరకు ప్రయాణాలకు దూరంగా ఉండాలి. ప్రయాణ సమయంలో మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఏమీ లేకుండా ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. అక్టోబర్ 16 వరకు మీ వ్యాపార పర్యటనలు నిరాశ, వైఫల్యాలను కలిగిస్తాయి. మీరు వీసా మరియు ఇమ్మిగ్రేషన్ సమస్యలను కూడా ఎదుర్కొంటారు. అయితే అక్టోబరు 17 నుండి పరిస్థితులు చాలా మెరుగవుతాయి. చిన్న ప్రయాణాలు, దూర ప్రయాణాలు రెండూ మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ వ్యాపార ప్రయాణం కూడా మీకు నిరాడంబరమైన మంచి ఫలితాలను ఇస్తుంది. అక్టోబరు 23 తర్వాత ఆ ప్రయాణంలో సేల్స్ మరియు మార్కెటింగ్ వ్యక్తులు మెరుగైన పనితీరు కనబరుస్తారు. మీ వీసా మరియు ఇమ్మిగ్రేషన్ ప్రయోజనాలు ఆమోదించబడతాయి. వృషభరాశివారు పాటించవలసిన పరిహారములు: మంగళ శనివారాల్లో నాన్ వెజ్ ఫుడ్ తినకుండా ఉండాలి.
మీరు ఉదయం విష్ణు సహస్రనామం అలాగే సాయంత్రం లలితా సహస్రనామం వినండి. శత్రువుల నుండి రక్షణ పొందడానికి మీరు సుదర్శన మహామంత్రాన్ని వినండి. మీరు మీ ఆర్థిక సమస్యలను తగ్గించుకోవడానికి బాలాజీని ప్రార్థించాలి. మీరు నిరాశ్రయులకు ఆహారాన్ని దానం చేయండి. మీరు పేద విద్యార్థులకు వారి విద్య కోసం డబ్బును విరాళంగా ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.